Welcome to A I three sixty news. ఈరోజు మనం భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి గురించి తెలుసుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశపు గొప్ప సామాజిక సంస్కర్త, న్యాయవాది మరియు భారత రాజ్యాంగ నిర్మాత. ఆయన జీవితంలో చాలా కీలకమైన ఘట్టాలు ఉన్నాయి. ఇవి చరిత్రలో ఎంతో ప్రాధాన్యం కలిగినవి. ఇక్కడ ఆయన జీవితంలోని ముఖ్య ఘట్టాలను వివరంగా. ఆయన జననం ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్రలోని మౌ, ఇప్పటి మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలోని మహార్ కులానికి చెందినవారు. ఇది అప్పట్లో అణగారిన, అణచివేయబడిన వర్గంగా పరిగణించబడేది. చిన్ననాటే కుల వ్యవస్థ వల్ల భీమ్రావ్ చాలా వివక్షను ఎదుర్కొన్నారు. పాఠశాలలో బడిలో నీరు త్రాగలేకపోయేవారు. పంతొమ్మిది వందల ఏడులో మ్యాట్రిక్యులేషన్ పూర్తి చేసి బాంబే యూనివర్సిటీ నుంచి B A political science and economics చేశారు. కొలంబియా యూనివర్సిటీ, అమెరికా లో చదవడానికి స్కాలర్షిప్తో వెళ్లి ఎంఏ, పిహెచ్డి పూర్తి చేశారు. ఆపై లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో విద్యనభ్యసించారు. బారిస్టర్ కూడా అయి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. అణగారిన వర్గాలకు న్యాయం జరగాలని పోరాడారు. బహిష్కృత హితకారి సభ, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ తదితర సంస్థల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. స్వాతంత్ర్యం అనంతరం భారత రాజ్యాంగ నిర్మాణ కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. భారత రాజ్యాంగాన్ని రూపుదిద్దిన ప్రధాన శిల్పి. భారతదేశ తొలి న్యాయమంత్రిగా పనిచేశారు. భారతదేశంలో రాజ్యాంగ నిర్మాత గా గుర్తింపు. ఆయన జయంతి ఏప్రిల్ పద్నాలుగు జాతీయ సమానత్వ దినంగా పాటించబడుతుంది. భారతరత్న పురస్కారం ప్రదానం.